సర్లే, నువ్వు ఆఫీస్ పని మీద ఉండవు.
హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి. హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
కాదు.
న్యాయం చేయాలి. హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
చేయాలి.
హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
మాకు న్యాయం చేయాలి.
హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
అంజద్ బాషా మాకు న్యాయం చేయాలి.
హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
అంజద్ బాషా మాకు చేయాలి.
ఎగిరానా రాలే.
అంజద్ బాషా మాకు న్యాయం చేయాలి. అంజద్ బాషా మాకు న్యాయం జరగాలి.
మా నాన్న డబ్బులు మాకు ఇప్పియండి.
న్యాయం చేయాలి.
ఆపని చేయొస్తాను.
భాష మాకు న్యాయం చేయాలి.
మా డబ్బులు మాకు ఇప్పించండి.
న్యాయం చేయాలి.
ఎవరొకరు.
హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
అంజద్ బాషా మాకు న్యాయం జరగాలి.
హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
మేము ఆడబిడ్డలు, మా నాన్నకి ఎవరు లేరు.
హనుమత్ న్యాయం చేయాలి.
మా నాన్నకి హెల్త్ బాగాలేదు.
అంజద్ బాషా మాకు న్యాయం జరగాలి.
హనుమత్ భాష న్యాయం చేయాలి. హనుమత్ న్యాయం చేయాలి. హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
అంజద్ బాషా నాకు న్యాయం చేయండి. అంజద్ బాషా మాకు న్యాయం చేయండి.
హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి. హనుమత్ భాష న్యాయం చేయాలి.
అంజద్ బాషా మాకు న్యాయం చేయండి.
హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
అంజద్ బాషా మాకు న్యాయం జరపండి.
హనుమత్ భాష మాకు న్యాయం చేయాలి.
అంజద్ బాషా మాకు న్యాయం జరపండి.
హనుమత్ భాష న్యాయం చేయాలి.
అంజద్ బాషా మాకు న్యాయం జరపండి.
కావాల్సిన రానికుండా వీడిని తోడుకొని వచ్చినాడు ఇక స్టేషన్లో నుంచి. వీడి డబ్బులు ఇవ్వాలి. వీడిని తోడుకొని పోయి స్టేషన్లో పెట్టి లోపల కేసు పెట్టి 4.5 లక్షలు 4 లక్షల రూపాయలు ఇవ్వాలి.
అంజద్ బాషా మాకు న్యాయం జరపాలి.
ఎందుకు తీసుకున్నాడు మీ కాడ?
చెప్పుకోవాలా మేము?
ఎందుకు తీసుకున్నాడు మీ కాడ?
వ్యాపారం చేసుకోవడానికి,
ఎందుకంటే ఏం మగాళ్ళ కానీ
బయట తీసుకో చాలు.
వ్యాపారం చేసుకొని బతుకుతా.
చేసుకున్నాడు, వ్యాపారం చేసుకున్నాడు, అప్పచెప్పినాం సార్.
వాడిని పట్టుకొని స్టేషన్లో అప్పగించినారా మీరు? అప్పచెప్తే ఏమైంది మళ్ళా?
ఏం చెప్పినాడు సార్?
ఈయన వచ్చినాడు సార్.
కొట్టినాడు చేసినాడు అని చెప్పి చేసినాడు.
ఈయన సార్ వచ్చి విడిపించుకొని వచ్చినాడు సార్.
పిలిపించుకొని వచ్చినాడు.
ఎవరు అంజద్ భాష వచ్చినారా? స్టేషన్కి వచ్చినాడు, ఆయన వచ్చినాడా?
వచ్చినాడు, వచ్చినాడు, కనీసం ఏమ్మా
స్టేషన్కి వచ్చి ఆయన తొలగించుకున్నాడు. మా డబ్బులు మాకు ఇప్పించుకున్నాడు.
మాకు న్యాయం కూడా అడగలేదు సార్.
అసలు మాకేం జరిగింది, ఏం కదా అడగకుండా
మేము ఆడ ఉంటే ఆడోళ్ళు ఎందుకున్నారని కూడా అడగలేదు సార్.
సార్, మాట అడగాలి కదా మమ్మల్ని.
అంత సారు.
ఏ దానికి మా ఎందుకు మా జరిగింది చెప్పి మేము ఒక మాట అన్న అడగాలి
సార్ వచ్చినారు కదా, అవతల వాళ్ళతోనే మాట్లాడలేదు కానీ మాకెందుకు
మేము
కదా మమ్మల్ని.
జరిగింది, ఇంతలో ఏమి కదా ఎందుకు
అంతమంది ఉంటే మమ్మల్ని న్యాయం కూడా అడగలే
ఇంతమంది ఉండాము,
మాట్లాడలేదు, మమ్మల్ని
సారు.
ఒకరినన్నా అడగాలి కదా మేము.
ఎందుకు అడగలేదు? అవతల వాళ్ళు ముఖ్యమైనప్పుడు మేము కానీ ఆడబిడ్డలమే కదా, మేమందరము మమ్మల్ని ఎందుకు అడగలేదు?
ఏం చేసినాము మేము? ఆడబిడ్డలమే కదా మేము. మమ్మల్ని మేమన్నా
మళ్ళా బయటకు వచ్చి మీరు ఆడోళ్ళు జాచోళ్ళు అయినారు అంటున్నాడు.
ఆడోళ్ళు అయితేనే ఆడోళ్ళ రాజ్యం అని
చెప్పండి సార్, మీరే చెప్పండి మాకు న్యాయము.
ఆడోళ్ళు జాచోళ్ళు అయినారు అంటున్నాడు సారు.
మాట్లాడుతున్నారు, ఎందుకు అడిగినారు ఆ మాట? మేమేమన్నా మమ్మల్ని అడిగినారా?
ఏదో ఫోటో తీసుకొని ఏం చేయాలి?
మేమేమన్నా అడిగామా? మేము
మమ్మల్ని అడిగితే మేమేమన్నా అంతే కదా, ఆడోళ్ళ రాజ్యం అనే దానికి
మీరంతా డబ్బులు ఖాళీ ఇప్పించినారు సార్.
మేమేమన్నా ఆయన అడిగినామా? మమ్మల్ని ఎందుకు అనాలి ఆయన? మేమేమన్నా అన్నామా ఆయన్ను?
మాకు డబ్బులు
కడపే సార్ మాది, కడప
రాజాడి వీధి.
మేము మాట్లాడింది
ఎక్కడ?
రాజారెడ్డి వీధిలో ఉన్నాము.
ఆడోళ్ళు జాచోళ్ళు అంటే ఆడోళ్ళు జాచోళ్ళు ఎందుకు అవుతారు ఊరికని?
రాజారెడ్డి వీధిలో బాడికి తీసుకొని ఇట్లుండాము మేము. ఏం చెప్పి చేయాలి మీరే చెప్పండి మాకు న్యాయం.
మేము ఇవ్వాల్సిన వాళ్ళకి ఏమి ఇచ్చుకోవాలా?
ఒక మాట అన్న అడగాలి కదా, ఎందుకు మా ఏం జరిగిందని ఒక మాట అన్న అడగాలి కదా మమ్మల్ని.
మా నాన్నకి
అంత పెద్ద ఆయన వచ్చి ఆయనే ఆ మాట అంటే ఆయన ఆడోళ్ళని అంటే ఎవరు చెప్పుకోవాలా మేము?
నాన్నకు బాగలేదు. మా నాన్నకు మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
న్యాయం చేయాలా? న్యాయం అడగాలనా?
న్యాయం చేయాలా?
న్యాయం చేయాలి, అందరి భాష న్యాయం చేయాలి.
న్యాయం చేయాలా?
మాకు
చేయాలా లేదా మీరే చెప్పండి.
అంజద్ భాష ఎందుకు వచ్చినారు, మమ్మల్ని ఎందుకు అడగలేదు, మాకు ఎందుకు మాట్లాడలేదు?
చెప్పాలి కదా మాకు.
నమ్మి నమ్మి 20 సంవత్సరం మనీ పెట్టా.
మమ్మల్ని మాటలతో చేసినాడు.
న్యాయం తిరిగేదానికి కూడా
మాటలతోనే మాకు ఇన్నేళ్ళు పేపర్లు చేస్తారని చెప్పి మోసం చేసినాడు సార్.
చెప్పండి సార్, మీరే మాకు న్యాయము.
ఈ రోజు అడగని పోతే కొట్లాడుతున్నారు సార్ మమ్మల్ని.
నమ్మించి నమ్మించి ఇదే ఇస్తా, ఇదే ఇస్తా, అదే ఇస్తా అని చెప్పి
పొద్దు మేము అడగని పోతే, అడగడానికి పోతే మా
మీరే మాకు
ఏంటంటే అడగడానికి పోతే కేసు పెట్టినాడు మా మీద.
కట్టలు తీసుకొని వచ్చినారు మా మీదకి. నెలలో మేము ఏ రోజు ఒకరి కాడికి వచ్చిన వాళ్ళం కాదు, చేసిన వాళ్ళం కాదు, అడిగిన కాదు.
ఏం చెప్పండి సార్, మాకు న్యాయం. లెక్కలు ఇచ్చి మేము దెబ్బలు తినాల్సిన సార్ చెప్పండి సార్.
మేము అడగలేకపోతే మా మీద కట్టలు తీసుకొని వచ్చి మమ్మల్ని ఎట్టంటే మాట్లాడుతున్నారు.
మీరు ఎవరన్నా లెక్కలు ఇచ్చి మేమేం మాట్లాడేది మేము?
మా దగ్గర మా ఒక్క రూపాయి ఇవ్వలేదు కానీ ఇచ్చినామని అంటున్నారు.
చెప్పండి.
ఇచ్చినట్లయితే ఏది చూపిమనో నిరూపించండి.
ఏం చెప్పండి, మీరే చెప్పండి మాకు న్యాయం.
మాకైతే ఒక్క రూపాయి ఎవరు ఇవ్వలేదు. ఇవ్వలేదు కాబట్టి మేము న్యాయానికి వచ్చినాం, అడుగుతున్నాం.
చెప్పండి సార్ మీరు.
న్యాయం జరగాలి సార్ మీ తరపున మాకు.
మేము నమస్కారం పెట్టినాము, మేము చూసినాం సార్. మీరు కనీసం ఎందుకు వచ్చినారు, ఏం కదా అని అడగలేదు ఎందుకు సార్?
నాకేం తెలుసమ్మా?
సార్ మియా సార్ మేము నమస్తే సార్.
పోలీస్ స్టేషన్ అమ్మా.
మియా పోలీస్ స్టేషన్ లో పెట్టినప్పుడు మీరు వచ్చినారు కదా సార్, అది మేము ఎందుకు ఏం కదా అని అడగలేదు సార్.
అవును, ఆయన ఫోన్ చేశా. అది కాదమ్మా, ఆయన ఫోన్ చేశాడు, వచ్చా.
మరి మా డబ్బులు మా కోసం
మీరేమన్నా అది కాదు, అది కాదమ్మా, అది వద్దు.
మాకు మీ గురించి మేము
మీరేమన్నా నన్ను సంప్రదించారా?
సంప్రదించేది కదా మీ కాడికి రాలేదు సార్. మియాతో మాట్లాడతామని మేము వచ్చినాము.
మళ్ళా
మేము మియాతో మాట్లాడతామని మేము వచ్చినాం సార్.
అందరు ఇంతమంది మాట్లాడద్దా? ఇప్పుడు ఎవరు ఉంటే వాళ్ళొకరు మాట్లాడండి.
సార్ మేము మియాతో మాట్లాడతామని వచ్చినాం సార్. స్టేషన్ దగ్గరకు వచ్చి మీకు ఫోన్ చేయించింది మాకు తెలియదు సార్. మీరు ఫోన్ చేయించి మీరు ఎత్తినట్టు మేమే మీ దగ్గరకు వచ్చినాం సార్. మేము రావడమే ఇదే ఫస్ట్ టైం. మేము మీ దగ్గర వచ్చినప్పుడు అర్జీ పంపించినాడు ఎస్ఐ సార్తో మరి ఆయన తెలియదు.
వరకు న్యాయం
ఇప్పుడు నాకు అతను ఫోన్ చేశాడు, నేను వచ్చాను అంతే.
మేము వచ్చినాం కదా. అవును సార్, మేము సార్
కాదు, ఎవరు మీకు వాళ్ళకి ఏముందో నాకు తెలియదు. అతను ఫోన్ చేశాడు, స్టేషన్లో ఉండాలని.
డబ్బులు మాకు 50 లక్షలు బాకీ సార్. బాండ్లు పేపర్లు అన్నీ ఉన్నాయి సార్.
అమ్మా, నీకు 50 లక్షల బాకీ ఉండాదో కోటి రూపాయలు బాకీ ఉండాదో నాకు తెలియదు కదా.
మాకు న్యాయంగా కావాలి సార్.
ఎవరు నాకేం తెలుసమ్మా?
సార్
ఆయన మీ అందరికి అడిగే అవసరం ఏముంది ఆయన ఫోన్ పోయినాడు.
నువ్వు నా కాడికి వచ్చింటే అది కాదు, మీరు నా కాడికి వచ్చింటే
ఇదిగోండి సార్, మేము వచ్చినాం కదా సార్.
నేను స్టేషన్లో ఎంతో మంది ఫోన్ చేస్తుంటారు, నేను ఖచ్చితంగా పోతాను. నాకు మీరేమైనా నాకు వచ్చారా? నా కాడికి వచ్చారా?
మేము వచ్చినాం కదా సార్. ఇప్పుడు మాకు న్యాయం
మేము
ఒరే నీ బాసుగుల, నువ్వు ఇదే నీ పద్ధతి, ఇదే నీ పద్ధతి, నువ్వు వచ్చి అడిగే పద్ధతి ఇది?
చేయండి సార్.
అది కాదు, ఇదే నీ పద్ధతి.
అది కాదు, మీ పద్ధతి ఇదే.
మాకు తెలియదు సార్, మాకు తెలియదు సార్. మీరు ఆ పనులు లోపలేస్తే మీరు వస్తారని మాకు అంత తెలివి లేదు సార్.
ఇది కాదు, ఇది పద్ధతి కాదు.
సార్ మేము
మీరు నన్ను సంప్రదించి నా కాడికి వచ్చింటే, మేము మీకు పలకకునింటే
మేము మీకు వచ్చినాం సార్, మీ కాడికి వచ్చింటే మేము నమస్తే సార్
రేపు నువ్వే ఏదో స్టేషన్ ఉండి నాకు ఫోన్ చేస్తావు, ఖచ్చితంగా నేను స్పందించాల్సిందే.
మీ
నాకు పోలీస్ స్టేషన్లో వచ్చి కూర్చోబెట్టా. ఎవరెవరమ్మా ఎవరెవరు స్టేషన్లో కూర్చోబెట్టి సార్ నాకు అది వద్దు, మీరు ఏమైనా నన్ను సంప్రదించారా?
మేము సంప్రదించేది
మళ్ళా
మాట్లాడతామని మేము వచ్చినాము. మేము మీ అత్త మాట్లాడతామని మేము వచ్చినాం సార్.
అన్ని ఇంతమంది మాట్లాడద్దా? ఇప్పుడు ఎవరు ఉంటే వాళ్ళొకరు మాట్లాడండి.
సార్ మేము మీ అత్త మాట్లాడతామని వచ్చినాం సార్. స్టేషన్ దగ్గరకు వచ్చి మీకు ఫోన్ చేయించింది మాకు తెలియదు సార్. మీకు ఫోన్ చేయించి మీకు చెప్పినట్టు మేమే మీ దగ్గరకు వచ్చినాం సార్. మేము రావడమే ఇదే ఫస్ట్ టైం. మేము మీ దగ్గర వచ్చినప్పుడు అర్జీ పంపించినాడు ఎస్ఐ సార్తో కూడా ఆయన తెలియదు.
ఇప్పుడు నాకు అతను ఫోన్ చేశాడు, నేను వచ్చాను అంతే.
సార్
కాదు, ఎవరు మీకు వాళ్ళకి ఏముందో నాకు తెలియదు. అతను ఫోన్ చేశాడు, స్టేషన్లో ఉండాలని.
డబ్బులు మాకు 50 లక్షలు బాకీ సార్. బాండ్లు పేపర్లు అన్నీ ఉన్నాయి సార్.
అమ్మా, నీకు 50 లక్షల బాకీ ఉండాదో కోటి రూపాయల బాకీ ఉండాదో నాకు తెలియదు కదా. ఎవరు నాకేం తెలుసమ్మా?
ఆయన మీ అందరికి అడిగే అవసరం ఏముంది? ఆయన ఫోన్ చేసినాడు, ఇప్పుడు పోయినాడు.
నువ్వు నా కాడికి వచ్చింటే అది కాదు, మీరు నా కాడికి వచ్చింటే,
ఇదిగోండి సార్, మేము వచ్చినాం కదా సార్.
నేను స్టేషన్లో ఎంతో మంది ఫోన్ చేస్తుంటారు, నేను ఖచ్చితంగా పోతాను. నాకు మీరేమైనా నాకు వచ్చారా? నా కాడికి వచ్చారా?
మేము వచ్చినాం కదా సార్. ఇప్పుడు
ఒరే నీ భాష నువ్వు ఇదే నీ పద్ధతి, ఇదే నీ పద్ధతి. నువ్వు వచ్చి అడిగే పద్ధతి ఇది? అది కాదు, ఇదే నీ పద్ధతి. అది కాదు, నీ పద్ధతి ఇదే.
మాకు తెలియదు సార్. మీరు ఆ పనులు లోపలేస్తే మీరు వస్తారని మాకు అంత తెలివి లేదు సార్.
అది కాదు, ఇది పద్ధతి కాదు. మీరు నన్ను సంప్రదించి నా కాడికి వచ్చింటే, మేము మీకు పలకకునింటే
మేము మీకు వచ్చినాం సార్, మీ కాడికి వచ్చింటే మేము నమస్తే సార్.
రేపు నువ్వే ఏదో స్టేషన్ ఉండి నాకు ఫోన్ చేస్తావు, ఖచ్చితంగా నేను స్పందించాల్సిందే. నాకు పోలీస్ స్టేషన్లో వచ్చి కూర్చోబెట్టా. ఎవరెవరమ్మా ఎవరెవరు స్టేషన్లో కూర్చోబెట్టి సార్ నాకు స్టేషన్లో కూర్చోబెట్టారంటే మీరు అంత మటుకు స్పందించకూడదా? స్పందించకూడదా? వీళ్ళందరూ ఎవరమ్మా?
చెల్లెళ్ళు వాళ్ళ భార్య
అది కాదు, నేను వాళ్ళతోనే కదా మాట్లాడుతా ఉండేది. మరి వీళ్ళు ఎవరు? అంటే నువ్వు అందరినీ జమ చేసుకుని వచ్చావా? నువ్వు వాళ్ళతో మాట్లాడితే వాళ్ళతో మాట్లాడుతున్నా, మాతో మాట్లాడమంటున్నావు నువ్వు. నువ్వే మాట్లాడుతున్నావు, నేను వాళ్ళతో మాట్లాడుతా అంటే నువ్వు వాళ్ళతో కాదు మాట్లాడాల్సింది, నాతో మాట్లాడాలి నువ్వే చెప్తా ఉంటివి. అంటే నువ్వు అందరినీ పోగు చేసుకుని వచ్చావా?
ఇదే పద్ధతి, ఇదే పద్ధతి చెప్పుకునే పద్ధతి ఇది,
ఎవరికైతే అన్యాయం జరిగిందో మాట్లాడండి.
మాకు
మాది కాదు, మీకు
ఇదే పద్ధతి.
ఆయన అడిగినారు స్టేషన్కి వచ్చి, నిన్ను ఎవరు కొట్టిందని మీరు న్యాయంగా అడగాలా లేదా సార్?
ఎవరికి అన్యాయం జరిగింది వాళ్ళు మాట్లాడాలి, కానీ అందరూ మాట్లాడితే ఎవరికి అన్యాయం జరిగింది?
ఎవరు
మీరు ఎవరు నిన్ను కొట్టిందని న్యాయంగా అడగాలా లేదా? స్టేషన్లో అడగాలా లేదా సార్?
కొట్టిన తర్వాత అడగాల? ఎవరిని అడగాల నేను?
స్టేషన్లో సార్ మిమ్మల్ని అడిగినారా?
ఎవరిని అడగాల? ఏమని?
ఎవరు నిన్ను కొట్టిందని అడిగినారా?
ఎవరు కొట్టినారో? నాకు 5-6 మంది వచ్చి 10 మంది వచ్చి కొట్టారంటే ఎవరు కొట్టారు ఏంటని అడిగి నేను అక్కడ విచారించాలా?
ఎవరు కొట్టిందని అడగాలి కదా. స్టేషన్లో ఉండాలా?
అదే పోలీస్ వాళ్ళ పని, అది పోలీస్ వాళ్ళ పని అది.
కొట్టిన వాళ్ళు స్టేషన్లో ఉండాలా? కొట్టిన వాళ్ళు స్టేషన్లో ఉండాలా?
అది కాదమ్మా, పోలీస్ వాళ్ళ పని అది.
అది సార్, మీ పార్టీ అని మీరు మాట్లాడద్దు, న్యాయం జరపాలి. మీరు వచ్చినందుకు న్యాయం జరపాలి.
ఏం న్యాయం? నువ్వు నా కాడికి వచ్చావా?
నేను ఎందుకు వస్తా సార్?
నువ్వు రాకపోతే ఏం చేయ? నేనేం చేయాలా? నువ్వు పోలీస్ స్టేషన్ పోయినావు కదా, నువ్వు పోలీస్ స్టేషన్ పోయినావు కదా, పోలీస్ స్టేషన్ లో న్యాయం చేస్తారు.
నేను మీకు లెక్కించినానా? నేను మీకు లెక్కించినానా?
నువ్వు అది కాదమ్మా, మీరు పోలీస్ ఎక్కడికి పోయినారు? మీరు ఎక్కడికి పోయినారు? పోలీస్ స్టేషన్ పోయినారు కదా. పోలీస్ స్టేషన్ ఉండేది ఎందుకు? న్యాయం చేసేదానికే కదా.
పోలీస్ స్టేషన్కే పోదాం పాండి సార్.
ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా, నువ్వు పోలీస్ స్టేషన్ కు పోయినారు కదా, ఆ పోలీస్ స్టేషన్ పోయినారు కదా, పోలీస్ వాళ్ళు న్యాయం చేస్తారు.
ఈయన స్టేషన్కి పోయి కేసు పెడతాం
మీకు పోలీస్ స్టేషన్ మీద మీరు పోయినారు కదా.
సిక్కారెడ్డి గారు, అంజద్ బాషా గారు ఆయనకు వత్తాసు పలుకుతున్నాడు.
ఎవరికి వత్తాసు పలికేది ఏముండదు ఇక్కడ, ఎవరికి వత్తాసు పలికేది ఏముండదు. ఎవరైనా కూడా మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా న్యాయం చేస్తాం. మా కాడికి వచ్చి ఎవరన్నా మీరు ఎవరన్నా ఇప్పుడు చూస్తున్నారు ఈ ముఖాలు. ఇదే పద్ధతి, ఇదే పద్ధతి. ఇవన్నీ పెట్టేసి మళ్ళీ రా, ఇవన్నీ తీసుకొని పోయి పెట్టేసి, ఇవన్నీ పెట్టేసి మళ్ళీ రా. ఇది కాదు పద్ధతి, ఇది కాదు పద్ధతి కాదు, ఇది కాదు మా పద్ధతి. ఎవరికన్నా వచ్చే పద్ధతి ఇది కాదు. రేపు నువ్వు స్టేషన్ లో పోతే నువ్వు ఫోన్ చేస్తే నీ కాడికి కూడా వస్తా. ఎవరైనా స్టేషన్ లో ఎవరైనా నాకు ఫోన్ చేస్తే నేను ఆపదలో ఉన్నానంటే ఖచ్చితంగా అంజద్ భాష వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. ఎవరైనా కానీ ఒక మహిళ ఎవరు ఫోన్ చేసినా నేను ఆపదలో ఉన్నాను, నాకు పోలీసు వాళ్ళు స్టేషన్ లో కూర్చోబెట్టారంటే అంజద్ భాష అనే వ్యక్తి ఖచ్చితంగా వస్తాడు స్టేషన్ కు.
ఏం సార్ మీరు ఆ మాట అనేటారు మీరు?
అది అది
దేనికి ఏం కథనో కనీసం అడిగి కనుక్కుంటే కదా. నోటికి వచ్చినట్టు
మేము న్యాయం చెప్పినా సార్, మాకు బాగా చెప్పినారు న్యాయాలు.
న్యాయం నా కొడక.